Hello friends, welcome to A P Chandu YouTube channel. Friends, మీరు చూశారుగా ఇప్పుడు ధనా క్రాప్ సైన్స్ వారి ఆ, టెంబోదన్ను. ఇది వచ్చేసి ఇది స్ప్రే చేసి వీడియో చూశారు కదా, స్ప్రే చేసి దగ్గర దగ్గర ఎనిమిది రోజుల వరకు అవుతుంది. అది ప్రొడక్షన్ మేజ్ అనమాట. అంటే ఆడెత్తనాలు మగెత్తనాలు క్రాసింగ్కి సంబంధించింది. ఆ, రైతు వచ్చేసి సజ్జా కోటేశ్వరరావు, అచ్చంపేట. ఆ, రైతు వచ్చేసి ఆ, ధనా క్రాప్ సైన్స్ వారి టెంబోదన టెంబోట్రియన్ టెక్నికల్ ఉంటుంది. ఆ, ఎకరం డోస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ ఎంఎల్. అందులో ఆ, ఆ, వేరే గమ్ టెక్నికల్ ఉంటుంది, కాంబీ ప్యాక్, అది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. అలాగే దాని కాంబినేషన్గా అట్రాజిన్ ఆ, అట్రాజిన్ హాఫ్ కేజీ ప్యాకెట్, ఆ రెండు కలిపి స్ప్రే చేయటం జరిగింది. ఆ, అవి కొట్టిన తర్వాత నాలుగు రోజుల నుంచి ఆ గడ్డి జాతి, ఆ, ఏది ఆకు జాతి, గడ్డి జాతి, తొంగ ఏదైతే ఉందో కంప్లీట్గా తల్ల మాడిపోయి పైనుంచి కింద దాకా ఎండిపోతా ఆ బ్రహ్మాండంగా ఉంది, పైరుకి నష్టం లేకుండా. అలాగే ఇది ఆ కమర్షియల్ కమర్షియల్ మొక్కజొన్నలో కూడా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. అయితే ఇవి నీళ్లు పెట్టిన తర్వాత మొక్కజొన్న ఇరవై ఐదు రోజులు, ఆ, ఇరవై రెండు రోజుల నుంచి ఇరవై ఏడు రోజులు, ఆ, ముప్పై రోజుల లోపే ఆ, నీళ్లు పెట్టి స్ప్రే చేసుకోవాలి. ఆ ప్రొడక్షన్ మొక్కజొన్న అంటే మేలు ఫీమేల్ అయితే ఎకరానికి వచ్చేసి ఎనిమిది ట్యాంకీలు ఎకరంలోనే కొట్టాలి. ఆ, బాగా తడుపు గన్ను కిందకు చూపించుకుంటా గడ్డి కూడా బాగా నీట్గా తడిచే విధంగా. అలాగే కమర్షియల్ దానా మొక్కజొన్న అయితే ఏడు ట్యాంకీలు, ఆరు ఏడు ఆ, నీళ్లు పెట్టే కొట్టుకోవాలా. ఎక్సలెంట్గా ఉంది రిజల్ట్, చాలా బాగా పనిచేసింది. రైతు అయితే ఫుల్ సాటిస్ఫైగా ఉన్నాడు. రైతు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశం. Thank you friends, thanks for watching.